కదిలేవా కాల్ చేస్తాను.
నాన్న, నాన్న, అతను మంచాడు, పేల్చకండి. అతనే పాపం మమ్మల్ని కాపాడాడు.
అలాగా? I'm sorry, I'm really sorry mister. ఆగు, నా పిల్లల్ని కాపాడు, నేను thanks అయినా చెప్పకుండా వెళ్ళిపోతావేమిటి?
నాకు thanks చెప్పక్కర్లేదు, కానీ ఆ వెధవలకు బుద్ధి చెప్పండి.
ఏం బాబు, ఏ ఊరు, ఎవరి తాలూకు?
ఏ ఊళ్ళో పని దొరికితే ఆ ఊరు, ఎవరి దగ్గర పని దొరికితే వాళ్ళ తాలూకా.
నిరుద్యోగం అన్నమాట.
ఇదిగో ఈ శాలితని చూశారుగా, చాకరీ చేసే సత్తా ఉంది. మీ కోటలో ఏదైనా పనిపించండి. మీ పిల్లలకు బాడీ గార్డ్, మీ పొలాలకు watchman, anything anything from pilot to pilot.
Anything అంటే ఎడ్ల పని గొడ్ల పని చేయగలవా?
Okay thanks. Come on Rakhi, come on.
అంటే నీతో పాటు ఈ గుర్రం కూడానా?
అంతే కదా.
అంటే నీకే
అంటే నీకే దిక్కు లేదు, నీ మెడకు డోలు అంటారా? నాతో పాటే నా గుర్రం కూడా. మీతో మీ పెళ్ళం బిడ్డలు ఎట్లాగో నాతో నా రాఖీ అట్లా.
నీలాంటి పని లేని వాడికి ఇంత మేలు జాతి గుర్రం ఎలా దొరికిందయ్యా?
నేను మేలు చేత పాలేనేనండి. నేను గుర్రపుశాలలో పనిచేసేటప్పుడు ఒకసారి మా రాఖీ జ్వరం వచ్చి పడిపోయింది. దీన్ని అమ్మేస్తా ఉన్నారు, నేను వద్దన్నాను. అయితే ఇద్దరిని బయట పొమ్మన్నారు. హ్యాపీగా బయటకు వచ్చేసాం.
శభాష్, ఒట్టిపోయిన గొడ్డు మీద కూడా అంత జాలి చూపించేవాడు మనిషి కాడు, దేవుడని నా నమ్మకం. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు.
Thanks sir.
నీ పేరేమిటి?
Jackie.
Jackie. అంటే నువ్వు గుర్ర పందాలాడివా?
కాదండి, నా అసలు పేరు జానకరామయ్య. అయితే చిన్నప్పటి నుంచి గుర్రపుశాలలో పనిచేసేవాడు కదండి, అందుకని అందరూ ముద్దుగా జాకీ అని పిలుస్తారు.
గుడ్. సీత, జాకీని ఇంటికి తీసుకెళ్ళు. నేను ఒకసారి ఆ జమీందార్ ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తాను. రైట్.
వెళ్ళనివే. Thank you sir.
నాన్నా, నాన్నా, వచ్చేసా.
వచ్చేసారా సుబ్బులు? ఓసారి ఇలా రా. జాకీ లోపలికి రావయా.
No Rakhi, no please, you get out please.
జోడు అక్కడ వదలొచ్చు.
ఏం పర్వాలేదండి, that's all right. Sorry, very sorry.
ఇతనే జాకీ, ఆపదలో అడ్డుపడినవాడు. మా ఆవిడ సీత వాళ్ళ అమ్మ.
హలో, సారీ అండి. ధనాలండి, ధనాలు ధనాలు ధనాలు.
చిరంజీవ, దేవుడు నిన్ను చల్లగా చూడాలి బాబు.
Oh thank you, thank you, thank you very much.
సుబ్బులు, ఇతను మన కమతగడిగా పెడదాం అనుకుంటున్నాను. ఇతను గుర్రాల సేవ తెలుసు, గోడ్ల సేవ నేర్చుకుంటాడు. సీత, కిందటేడు గేదె కోసం పాక వేశాం చూడు, అక్కడ మనవాడి మకాం చూపించు.
సార్, ఓ చిన్న మాట్లాడుతున్నా, మీరేమనుకోరు కదా?
అడుగు.
ఇప్పుడు ఆ గేదె కూడా నాతోనే ఉంటుందా?
ఉండదు, దాన్ని అమ్మేశాం.
మంచి పని చేశారు, thanks
రావయ్యా.
సార్. మీ అమ్మాయి పిలుస్తుంది.
నేనే పిలవమన్నాను.
Thanks. ఆగాగో, అవన్నీ మగాళ్ళు చేయాల్సిన పనులు. తప్ప
రారా, భయం లేదు.
అంటే భయమా నాకా? లేదనివే, నువ్వు భయపడతావు, నేను భయపడితే ఈగలు కరి చంపుతున్నాయి.
అవి ఈగలు కాదు, దోమలు.
ఆహా, మస్కిటోసా?
ఆ మస్కిటోలే.
అవే చంపుతున్నాయిలే.
ఇదే నీ గది.
అంటే ఇదొకటేనా? మరి డ్రాయింగు, డైనింగు, కిచెనింగ్? అదే నలుగురు ఫ్రెండ్స్ వస్తే కలిసి కూర్చోడానికి ఒక గది, భోంచడానికి ఒక గది, పడుకోవడానికి ఒక గది.
ఈ ఊళ్ళో అన్నేసి ఉండవు, ఒకటే గది.
అది సరే, మరి అసలు గది?
అదేంటి?
అదే పొద్దున్న లేచాక 1 2 3 4 అలాంటివి.
అదా, అలా పొలాలకే షికారు వెళ్తే కాలో పొడుగుతా 1 2 3లే.
ఓహో, ఓపెన్ టాయిలెట్సా? అదే మంచిదేలే, గాలి వెళ్తురు బాగుంటాయా, ఫ్రీగా ఉంటుంది. అదేంటి ఆ రంధ్రం?
అది పావుల గేటు. అదే అప్పుడప్పుడు పాము వచ్చి ఇక్కడ మూల పడుకుంటుంటుంది. మన దారి కడ్డని దానికి వేరే కట్టించాం.
ఓహో, పావా. Hi Rakhi, bye.
ఏమయ్యో, సద్దివాళ్ళం తిందు గానీ రా.
అంటే సర్దివాణం. ఆహా, బ్రేక్ఫాస్టా? Good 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 good. ఇది పెట్టండి పెట్టండి.
ఈ వేళ కాకులు తిను, రేపు సత్తుపళ్ళెం కొంటాను.
All right all right. ఇదేంటి?
జొన్నకూడు
జొన్నకు డు.
తిన్నైనా ఒంటికి మంచిది.
అవును, పొద్దున్నే టిఫిన్కి ఇడ్లీ గిడ్లీ, ఆమ్లెట్ గిమ్లెట్, పెసరట్ గిసరట్ ఏముండవు?
చేస్తాంగా సంక్రాంతికి సంవత్సరానికిను.
ఏడాదికోసారి 2 షార్లు.
2 సార్లు.
ఓ, నో చట్నీస్? అదే నంజుకోవడానికి కాస్త ఉప్పు ఉప్పుగా కారం కారంగా.
ఇదిగో బాబు నంచుకో.
ఓహో, చట్నీ. టిఫిన్లో నంజుకోవడానికి కదా, లేకపోతే చప్పగా ఉంటుందండి.
తిను బాబు. అదేమిట్రా ఇంకా కన్నీళ్ళు? మళ్ళీ మిరపకాయ కొరికావా?
మిరపకాయ కాదమ్మా, మిఠాయి ఉండి కొరికాను. అందుకే.
బాగుంది. ఇటు సైడు ఓకే, మరి అటువైపు?
సారీ సార్, మిమ్మల్ని సార్ అటువైపు కదండి. ఒక నిమిషం, ఒక నిమిషం. బఫెలో గారు,
She buffalo.
I'm sorry, she buffalo గారు, please turn that side, please turn that side. Sir మీరు టర్న్ అయ్యట్లేరు, మనమే టర్న్ అవుదాం.
ఓకే, అలాగే.
That's good sir. Yes sir, yes. కొంచెం పైన సార్, అదే లెవెల్ సార్, అదే లెవెల్ సార్. కొమ్ముల మీద, కొమ్ముల మీద, కొంచెం కింద, కింద. బా ఏం కొడుతున్నారు సార్?
ఒరేయ్, నిన్ను నిన్ను ఎరా మిస్చివస్ ఫెలో, నువ్వు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, నేను పనులు చేయడం ఏమిట్రా?
నాకు కొడుతున్నారు సార్? సార్
ఇదిగో దాని శిక్ష ఏమిటో తెలుసా? ఇంట్లో ఉన్న బట్టలన్నీ నువ్వే వెతకాలి.
మీరు కూడానా?
ఉతకాలి.
రామా రామా రామా. ఈ మహానుభావుడు నా మిలిటరీ వాళ్ళు ఎందుకు వదిలేశారు? ఇప్పుడు బాధపడింది.
ఆ గొడుగు ఎలాగే నేను పట్టుకుంటాను. మరి కర్ర కుర్చీ మీద కూర్చున్నావంటే నువ్వు పెడుతుంది కదా, సోఫా తెచ్చు కూర్చోలేకపోయావా? ఉతకడానికి వాటంగా ఉంటుంది.
ఏం పర్వాలేదండి, ఇది కూడా బాగా. బాబాయ్ sorry sir, attention sir. Sir పొద్దున్నే కొబ్బరి తోటలోకి వెళ్ళాను, 750 కాయ దింపించాను. ఆ మాగాణంలోకి వెళ్ళాను, 25 బస్తాలు దింపించానండి. అవి ఇవి కూడా కలిపి పట్టణానికి లారీ ఖాళీగా వెళుతుంటే దాన్ని ఆపరేటివ్ మాట్లాడి పంపించానండి. పోతే రేట్ ఎట్టాకు తమ మాట్లాడుకుంటారు కదా అని అమ్మాయి గారి చేత ఆ పట్టణం షావుకారికి చీటీ రాసి పంపించానండి. కూడా వెళ్ళమని మన బండగున్నా గారు లేదండి, ఆయన పురమాయించారండి.
ఒక్క పూటలో ఇంత పని ఎలా చక్కబెట్టేశావరా?
ఏదో తమ ఆశీర్వాదం.
అది సరే, షూట్ చేస్తానన్నా బండగొన్న ఊరు పొలి మేర దాటడు, వాడికి ఎలా కళ్ళెం వేసావరా?
భలేవారండి, మీకే కళ్ళి వేయగలేదు లెక్క.
What?
Sorry sir, కళ్ళు మీకా సార్, మీ గుర్రానికి.
మొత్తానికి నువ్వు అసాధ్యుడురా. నువ్వు నాకు బాగా నచ్చావురా.
నువ్వు కూడా నాకు నచ్చావురా. సారీ సార్, ఇది అంజిగాడు అనుకున్నాను సార్, సారీ సార్.
గన్న ఎక్కడా?
అమ్మా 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 అమ్మో అమ్మో, ఒళ్ళంతా హోనమైపోయింది. ఈ పల్లెటూరు పనులు ఏం చావలేను బాబు. ఇగో ఇక్కడ యాపిల్ జ్యూస్ లాంటిది ఏమైనా దొరుకుతుందా?
జ్యూసు లేదు గీసు లేదు, కాసేపు ఆగు, అమ్మ అన్నం పట్టుకొస్తుంది.
కాసేపా ఆకలి చేస్తుంటే. అవును, టైం ఎంత అయింది?
12.
అదేంటి పైకి చూసి 12 అంటున్నావు? ఆకాశంలో నీ బాబు ఏమైనా గడియారం అలాంటి తీశాడా?
అంతేగా, పొద్దున్న తూర్పు కొండలో సూర్యుడు పొడిస్తే 6, ఆకాశంలో నడినేటి మీదకి వస్తే సరిగ్గా 12, సాయంకాలం పడమటి కొండలోకి జారిపోతే 6.
ఆహా, అట్టాగా. అవును, మరి నాకు తెలియకడుగుతాను, ఎంత బ్రహ్మాండమైన గడియారం ఆ బ్రహ్మదేవుడు కనిపెడితే మరి సిటీలో అందరూ ఏంటి సిటిజన్లు సీకులు కట్టు తిరుగుతారు పిచ్చి ముండా కొడుకులు.